ఇన్ఛార్జ్ అలాగే బీజేపీ వాళ్ళు అన్నారట, ఆయన ఎమ్మటి ఉండేది బూర నర్సయ్య ఎమ్మటి ముచ్చాడు, బూర బూర నర్సయ్య ఎమ్మటి ఉండేది అన్నారట చుట్టూ తిరిగేటోళ్ళు. అన్న నువ్వు మొన్నటిదాకా గెలుస్తావు అనుకున్నాం కానీ ఈ రాజగోపాల్ రెడ్డి మొండోడు, రాక్షసుడు, నిద్రపోడు, ఆయనకు బాధ్యత అప్పచెప్పిందంటే మొత్తం ఆస్తులు అమ్ముకోవాలని సరే, రాత్రి మొదలు కష్ట ప్రాణాలు అడ్డం పెట్టైనా సరే, రక్తం దారపోసైనా గెలిపిస్తాడని చెప్పిండు. మరి తుంగతుర్తితో నా మాట నిలబడతారా లేదా? గెలిపిస్తారా? నిజంగా గెలిపిస్తారా? మీ అందరు చెప్తున్నా, సామెలుండు, కిరణ్ ఉండు, నేనుంటా, దామోదర్ రెడ్డి ఉండు, వెంకన్న ఉన్నాడు, పైన రేవంత్ రెడ్డి ఉన్నాడు, పంచ పాండవులు ఉన్నాం మేము. చాలా మీకు మీ మీద ఈగ వార్తలా ఈ పేద ప్రజలకు అండగా ఉంటాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం, ప్రతి ఎకరాకు సాగునీరు తీసుకొస్తాం. ఏ కష్టం వచ్చినా కన్నీళ్ళైనా మీకు మేము అండగా ఉంటాం. సామెలు తోడుగా ఏ కష్టం వచ్చినా ఎప్పుడు పిలిచినా వచ్చేటోళ్ళం మేము. కాబట్టి మన ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి పెద్ద మెజార్టీతో గెలిపించాలి. మన సామెలు ఎట్లయితే గెలిపించారో డబుల్ మెజార్టీ రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్. ఒకసారి గట్టిగా మొత్తం అందరూ.